బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మహబూబాబాద్ లో రాజకీయ వాతావరణం వేడెక్కింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల పోటాపోటీ కార్యక్రమాలతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు మెడికల్ కళాశాల హాస్టల్ భవన ప్రారంభోత్సవానికి మంత్రులు సీతక్క, పొంగులేటి, దామోదర రాజనరసింహ వస్తుండగా, మరోవైపు కేసీఆర్ పైన సిబిఐ విచారణను వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా పోలీసులు మోహరించారు. ఇక మొత్తం మీద మహబూబాబాద్లో రాజకీయ వాతావరణం వేడెక్కింది. మెడికల్ కళాశాల హాస్టల్ ప్రారంభోత్సవానికి ఒకవైపు మంత్రులు రాబోతుంటే మరోవైపు కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీని కూడా నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ప్రస్తుతం మహబూబాబాద్లో సిచ్యువేషన్ ఎలా ఉంది? పోలీసులు ఎలా కంట్రోల్ చేస్తున్నారు? అక్కడ పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, మహబూబాబాద్ జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒకవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీ కార్యక్రమాలతో అక్కడ ఒకవైపు వాతావరణం అయితే హీటెక్కిన పరిస్థితి నెలకొంది. కేసీఆర్ పై సిబిఐ విచారణను నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు స్థానికంగా ఉన్న ఎంఆర్ ఆఫీస్ ముందు భారీ ధర్నా కార్యక్రమం చేపట్టారు. మరోవైపు అక్కడ స్థానికంగా మెడికల్ కళాశాల హాస్టల్ భవనం ప్రారంభోత్సవానికి మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా అక్కడ చేరుకున్న పరిస్థితి. ఒకవైపు బీఆర్ఎస్ ఏమో ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ మంత్రులేమో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు పార్టీలకు సంబంధించిన పోటాపోటీ కార్యక్రమాలు ఒకే రోజు ఒకే సెంటర్లో నిర్వహించడం పట్ల ఒకవైపు అయితే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులను నిర్వహించడానికి పోలీసులకు కూడా ఒకంత తలకు మించిన భారంగా మారింది. ఒకవైపు మంత్రులేమో అక్కడ పర్యటనకు వస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒకవైపు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పేసి పోలీసులు కూడా తలలు పట్టుకున్న పరిస్థితి, వాళ్ళని నిర్వహించడం కూడా వాళ్ళకు చాలా అసాధ్యంగా మారింది. ఒకవైపు కక్ష సాధింపుల చర్యలు చేపడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం అని చెప్తూ మమ్మల్ని మాజీ సీఎం అని కూడా చూడకుండా సిబిఐ విచారణకు ఆదేశించడాన్ని ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు సంబంధించి హాస్టల్ భవనం ప్రారంభించడానికి రావడం, రెండు కూడా ఏకకాలంలో జరగడం కొంత వాళ్ళకు కష్టసాధ్యమైంది. ఈ నేపథ్యంలోనే మహబూబాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా ఒక రకమైన టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సిరాజ్,
మొత్తం మీద మంత్రులు ఒకవైపు రాబోతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మెడికల్ కళాశాల హాస్టల్కి ఎంత దూరం ఉంటుంది? సో వీరు అక్కడికి చేరుకొని మంత్రుల ముందు నిరసన వ్యక్తం చేయకుండా పోలీసులు ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది?
ప్రస్తుతం అయితే అక్కడ బీఆర్ఎస్ శ్రేణులను నిర్వహించే ప్రయత్నం పోలీసులు చాలా గట్టిగానే చేస్తున్నారు. వీళ్ళు కూడా ముందస్తుగానే మాజీ సీఎంని సిబిఐ విచారణకు ఆదేశించడాన్ని నిరసిస్తూ ఒక ముందస్తుగానే వాళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు వెళ్తున్న పరిస్థితి. మరోవైపు దానికి సమీపంలోనే కళాశాల భవనం కూడా ప్రారంభోత్సవం ఉండడం ఒకంత పోలీసులకు భారంగా మారింది. మరోవైపు కూడా పోటాపోటీ నిరసనలు అయితే జరుగుతున్నాయి. ఒకవైపు కాంగ్రెస్ శ్రేణులు, మరోవైపు బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా CM down down, Congress party down down అని చెప్పి నినాదాలు చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలోకి చాలా విఘాతం కలిగించేది. ఒకవైపు ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు, మేము ప్రజలకు సేవలు అందించే ప్రయత్నం చేశాం, ప్రజల్లో ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు అందించాం. కానీ కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి చాలా ఇబ్బంది పట్టే పరిస్థితి నెలకొంది. చాలా వరకు మేము ప్రజలకు ఉపయోగపడే పథకాలు అందించాము. కాళేశ్వరం లాంటి అంత గొప్ప పథకాన్ని మేము అందిస్తే దాంట్లో కూడా మీరు తప్పులు వెతికి కావాలనే కక్ష సాధింపులో భాగంగానే మాకు ఈ విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా కేసీఆర్ పై సిబిఐ విచారణకు ఆదేశిస్తే సిబిఐ ఎంట్రీ అయితే మాత్రం ఖచ్చితంగా రాష్ట్రం అగ్నిగుండంగా మారుస్తామని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి కూడా నిరసన సగ తాగిందని చెప్పొచ్చు. మరోవైపు కూడా మంత్రులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా ఏళ్లుగా మహబూబాబాద్ జిల్లా ప్రజలకు కలగా మారిన ఈ హాస్టల్ భవనాన్ని అక్కడ ప్రజలకు అందించాలి, విద్యార్థులకు అందించాలని చెప్పేసి సంకల్పంతో అక్కడ మంత్రులు పర్యటన చేస్తున్న నేపథ్యంలో ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది, మరోవైపు బీఆర్ఎస్ సంబంధించి పోటాపోటీ నినాదాలతో మాత్రం అక్కడ రాజకీయం హీటెక్కిన పరిస్థితి అయితే నెలకొంది. సిరాజ్,
రాము, మీరు చెప్తున్నట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు దీని మీద ఆందోళన చేయడం లేకపోతే పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే మహబూబాబాద్లో జరుగుతున్నటువంటి దీన్ని పోలీసులు ముందస్తుగా వారిని అదుపులోకి తీసుకోవడం కానివ్వండి, లేకపోతే సర్ది చెప్పి పంపించేటువంటి ప్రయత్నం చేయడం కానివ్వండి, మంత్రుల పర్యటనని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి చర్యలు ఏమైనా తీసుకున్నారా? దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
పోలీసులు కూడా ఇది సరైన సమయం కాదు, మీకు ధర్నాకు అనుమతిస్తాం కానీ ఇప్పుడు మీరు విరమించండి అని చెప్పేసి ఒకంత బీఆర్ఎస్ శ్రేణులకు సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా రోడ్డు మీదకి రావడం, స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బైఠాయించి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదాలు చేయడం, వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా పోలీసులకు చాలా కష్టసాధ్యంగా మారింది. వాళ్ళకు నిలువరించి వెనక్కి పంపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కొంతమంది ససమీరా అంటున్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విధి విధానాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతామని చెప్పేసి భీష్మించుకుని కూస్తున్న పరిస్థితి అయితే మహబూబాబాద్ లో నెలకొంది. సిరాజ్,
ఎంఆర్ఓ కార్యాలయం ముందు బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే మంత్రులు అక్కడికి ఏ సమయం వరకు చేరుకునేటువంటి అవకాశం కనపడుతుంది? హాస్టల్ ప్రారంభోత్సవ కార్యక్రమం మొత్తం ఎంత సమయం పట్టేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి?
మరి కాసేపట్లో అక్కడికి మంత్రులు చేరుకుని ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా వెంటనే అక్కడ బీఆర్ఎస్ శ్రేణులు మీ ఆందోళన విరమించాలి, మీరు వెంటనే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళను సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది విన్నప్పటికీ కూడా మరికొంతమంది ఖచ్చితంగా ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తుంది, దీన్ని మేము ఎట్టి మీర ఉపేక్షించామని చెప్పేసి అక్కడ భీష్మించుకుని కూర్చున్నారు. వాళ్ళను ప్రస్తుతం పోలీసులు అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందిని మాత్రం అదుపులోకి తీసుకొని స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ తరలించి ప్రయత్నం చేస్తున్నారు. Siraj.
Right Ramu, thank you.